హలో అండి, this is సత్య. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరికి కూడా ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చేసి శ్రీరామనవమి రోజున వ్లాగ్ అయితే ఒక చిన్న మినీ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. స్వామివారికి చలిమిడి, వడపప్పు, అలాగే ఎంతో ఇష్టమైన పానకం కూడా నైవేద్యంగా పెట్టి పూజ అయితే అయిపోయిందండి. ఈ వీడియో వచ్చేసి నేను ఈవినింగ్ అయితే షూట్ చేశాను. ఈవినింగ్ 6 తర్వాత మేము మాకు దగ్గరలోనే Kolanukonda Iskcon Temple కి అయితే వెళ్తున్నాము. జస్ట్ మాకు మా ఇంటి దగ్గర నుండి 10 మినిట్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇంకా మేము ఇప్పుడైతే టెంపుల్కి స్టార్ట్ అయ్యామండి. మార్నింగ్ పూజ ఇదంతా కూడా నేనైతే ఏమీ షూట్ చేయలేదు. ఇప్పుడైతే మేము ఇస్కాన్ టెంపుల్కి వెళ్తున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత ఇలా మధ్యాహ్నం భక్తి టీవీ పెడితే మనకి స్వామివారి కళ్యాణం అయితే జరుగుతుంది కదా, అదైతే లైవ్లో చూసాము. అలాగే ఇక్కడ ఒక అద్భుతమైన దృశ్యం ఏంటంటే ప్రతి సంవత్సరం అంటే శ్రీరామనవమి రోజున మాత్రమే ఈ దృశ్యం అనేది మనందరికీ కనబడుతుంది. అయోధ్యలోని రామ మందిరంలో బాలరామునికి సూర్య భగవానుడు తన కిరణాలతో తిలకమైతే దిద్దుతారు. చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు అదే ఇమేజ్ కనబడుతుంది కదండి. అంటే సూర్యుని కిరణాలు వచ్చేసి స్వామివారికి తిలకం దిద్దినట్లుగా అనిపిస్తుంది. అలా డిజైన్ చేశారు ఆ టెంపుల్ని. నిజంగా చాలా ఆశ్చర్యం అయితే అనిపిస్తుంది.
రిషి భయపడుతున్నావా? అది చూడు, లాస్ట్ టైం అరటిపండు పెట్టలేదు కదా మనం, ఇప్పుడు హ్యాపీగా తింటుంది.
బ్రో బ్రో యాక్చువల్గా
రిషికి కూడా ఇవ్వండి. అడిగి మరి అట్లే గౌతమ్ ఒకసారి.
డాడీ దాన్ని కొంచెం పెట్టు, మరీ ఎక్కువ వద్దు, మొత్తం పెట్టద్దు. తక్కువనే ఉంది అందుకనేలే.
రిషి ఇదిగో.
నాకు లేదు.
నీకు కూడా ఉంది.
ఇక్కడైతే మేము Kolanukonda Iskcon Temple కి అయితే వచ్చామండి. టెంపుల్కి వెళ్ళక ముందే ఈ పక్కనే మనకి గోశాల ఉంటుంది, అక్కడికైతే వచ్చాము. లాస్ట్ టైం కూడా వెళ్ళాము. వెళ్ళినప్పుడు కొంచెం అరటిపళ్ళు అనేవి తక్కువ తీసుకెళ్ళాము. ఈసారి అలా కాకుండా ఈ ఆవుల కోసం కొన్ని అరటిపళ్ళు అలాగే కొన్ని ఆకుకూరలు అయితే తీసుకుని వెళ్ళాము. ఇలా ఆవులకి ఫుడ్ పెట్టడం అంటే మా అందరికీ కూడా చాలా ఇష్టం అండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు ఆవులు ఫుడ్ తింటా ఉంటే.
అదేం చేయదు. ఏం చేయదు రిషి, అది కట్టేసి ఉంది.
తినట్లేదా? ఆ దూడ కోపం వస్తుంది, మీరు దాని దగ్గర తీసేశారు.
మరి రిషి అయితే ఎంత భయపడుతున్నాడండి, అవి కట్టేసి ఉన్నా సరే చాలా భయపడతాడు. ఇదిగో దూరంగా చూస్తున్నారు కదా, అదే Iskcon Temple. ఈ పక్కనే మనకి గోశాల ఉంటుంది. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి కూడా ముందుగా మేము ఇక్కడ గోశాలకైతే వచ్చి తర్వాత దర్శనానికి అయితే వెళ్తాము. నిజంగా ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి. ఈ దూరంగా కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి అపార్ట్మెంట్స్, జైబేరీ అపార్ట్మెంట్స్ అనమాట. 15 ఫ్లోర్స్ అయితే ఉంటాయి. ఇంకా మనం అయితే ఇప్పుడు టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా బయట బైక్ అనేది పార్క్ చేసుకుని లోపలికి అయితే వచ్చాము. ఈ టెంపుల్ లోపలికి వచ్చిన తర్వాత ఈ గోడల పైన శ్రీకృష్ణుడికి సంబంధించిన ఫొటోస్ అన్నీ అయితే ఉంటాయండి. చిన్నప్పుడు శ్రీకృష్ణుడు చేసినటువంటి అద్భుతాలన్నీ కూడా ఈ విధంగా అయితే చుట్టూ అయితే పెట్టి ఉంటారు. అలాగే సీలింగ్ పైన కూడా ఉంటుందండి కృష్ణుడి లీలలకు సంబంధించినటువంటి ఫొటోస్. అలాగే మేము వెళ్ళింది శ్రీరామనవమి రోజున అవడం వల్ల రాములవారి ధనుర్బాణం అంటే బాణం ఆకారంలో ఇక్కడ పువ్వులతో డిజైన్ చేశారు. మీకు అర్థమైందండి. పైన బాణం కనబడుతుంది కదా, కిందేమో విల్లు, బంతి పూలతో అయితే చాలా చక్కగా అయితే డిజైన్ చేశారు. చాలా బాగుంది కదా. ఇంకా స్వామివారి దర్శనం అయితే అయిపోయింది. గోకుల క్షేత్రానికి వచ్చిన ప్రతిసారి కూడా మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత కూడా అదే నామం, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే మంత్రము ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఒక్క గంట పాటైనా సరే అలా మనసులో మెదులుతూనే ఉంటుందండి. ఎస్, ఇక్కడైతే జపయజ్ఞం జరుగుతూ ఉంది. మనం దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఒక పక్కన ఇలా జపయజ్ఞం అయితే చేసుకోవచ్చు.
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ.
ఇక్కడ జపయజ్ఞం చేస్తున్నప్పుడు మనసంతా చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది. మనం ఇంటికి వచ్చిన తర్వాత కూడా మన మనసులో అయితే ఆ నామం జపిస్తూనే ఉంటాము, మనకు తెలియకుండానే. అంత అద్భుతంగా అయితే ఉంటుందండి. అలాగే ఇక్కడ జపం చేయడానికి కావాల్సిన జపమాలు కూడా ఇక్కడ ఇళ్ళ ఇస్తున్నారు. ఇంకా ఈరోజు శ్రీరామనవమి అవడం వల్ల ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. అలాగే ఇక్కడ ప్రసాదం వచ్చేసి సాంబార్ రైస్ అసలు ఎంత బాగుంటుందంటే చాలా వేడిగా కూడా ఉంటుందండి. మనం ఇంట్లో చేసుకున్న రైస్ అయినా ఏదైనా సరే జస్ట్ ఒక 2 మినిట్స్లోనే చల్లారిపోతుంది. కాకపోతే ఇక్కడ ప్రసాదం ఎప్పటికప్పుడు చాలా వేడిగా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే ఈ పక్కన ఒక కొన్ని స్టాల్స్ అయితే ఉంటాయి. జపమాలలని, భగవద్గీత, ఇంకా అగరబత్తీలు, సాంబ్రాణి కడ్డీ ఇట్లాంటివన్నీ కూడా ఆ స్టాల్స్లో అయితే అమ్ముతారు.
రామ రామ హరే హరే.
ఈ Iskcon Temple చాలా పెద్దదండి. జస్ట్ ఇప్పుడు కట్టింది పావు వంతు కూడా కాదు. ఇంకా ఇక్కడ ప్లానింగ్ చూసినట్లయితే చాలా అద్భుతంగా అయితే ఈ టెంపుల్ని డిజైన్ చేస్తున్నారు. ఫ్యూచర్లో ఈ టెంపుల్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇమేజ్లో చూసినట్లయితే ఉంటుందండి. ఈ పక్కన గ్రౌండ్లో అయితే రాముల వారికి కళ్యాణము అలాగే అభిషేకం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మేమైతే జస్ట్ ఒక 15 మినిట్స్ అయితే కూర్చుని ఇంటికైతే స్టార్ట్ అయ్యాము.
ఈ పక్కన శ్రీవారి తులాభారం అని ఉంది కదా, ఇక్కడ మనము వస్తు రూపంలో ఏదైనా డొనేట్ చేయవచ్చండి. ప్రతిరోజు కూడా ఇక్కడ అన్నదానం అనేది జరుగుతూ ఉంటుంది. దానికి ఎవరైనా వస్తు రూపంలో ఇవ్వాలనుకుంటే ఇక్కడైతే ఇవ్వచ్చు. శ్రీ శ్రీ రాధా గోకులానంద మందిరం. ఎస్, ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంది కదా. ఇంకా మేమైతే ఇంటికి స్టార్ట్ అయ్యాము. ఇక్కడైతే మేము స్కూటీ మీద వచ్చామండి. పార్కింగ్ అనేది ఇబ్బంది అవుతుందని చెప్పేసి స్కూటీ మీద అయితే వచ్చాము. చూసారు కదా ఇస్కాన్ టెంపుల్ని ఎలా ఉందండి? మీకేమనిపించింది కామెంట్ చేయండి. అలాగే మీలో ఇంకా ఎవరైనా ఈ టెంపుల్కి వెళ్ళకపోయి ఉంటే కనుక తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఇది వచ్చేసి Kolanukonda Iskcon Temple అండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.